అంటే డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళకు నేరుగా బ్యాంకులు వేస్తూ ఉంటారు మిగిలిన వాళ్ళందరూ ఎవరైతే వికలాంగులు లింకులు లేని వాళ్ళు పోలేని వాళ్ళు అనారోగ్యంగా ఉండేవాళ్ళు వాళ్ళు పదహారు లక్షల యాభై ఏడు వేల మంది ఉన్నారన్నారు ఎవరు పోలేరు మీ దగ్గర లింక్ అడ్రస్ ఉందా వెరిఫై చేశారా మీరు ఎప్పుడు వెరిఫై చేశారు రాత్రి చేశారా మీరు అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది మంది ఎవరు వికలాంగులు ఎవరు ఆరోగ్యంగా బాగాలేరు ఎవరు నడవలేరు అని మీకు తెలిస్తే అంటే పోయి వెరిఫై చేసిన వాళ్ళకే వచ్చు కదా ఇంటి తెలివి నేను అడుగుతున్నాను నీకు డెబ్బై ఐదు పర్సెంట్ అకౌంట్లు ఉన్నాయంటున్నారు ఇరవై ఐదు పర్సెంట్కి అకౌంట్లు లేరు లేవంటున్నారు పోయినసారి మా దగ్గర అకౌంట్లు లేవన్నారు ఇప్పుడు ఏమంటున్నారు మళ్ళీ ఈ యొక్క ఇరవై ఐదు లక్షలు కూడా దీంట్లో అనారోగ్యంతో ఉన్నారంటున్నారు అనారోగ్యంతో ఉన్నారని నీ తెలిసింది ఎప్పుడు చెక్ చేసావు నువ్వు దాన్ని బట్టి ఆలోచించుకుంటే బోగస్ ఇన్ఫర్మేషన్తో వీళ్ళు కాలయాపం చేస్తున్నారు ఇది కరెక్ట్ అప్రోచ్ కాదు ఇది వాస్తవానికి దూరం ఈ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రజల్ని మోసం చేయొద్దండి ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతాయుతంగా పనిచేయాలి తప్ప బాధ్యత రహితంగా పనిచేయడం కరెక్ట్ కాదని కూడా హెచ్చరిస్తున్నా ఇవన్నీ చూసినప్పుడు దీనివల్ల చాలా మంది అకౌంట్ వేస్తాం ముసలి వాళ్ళకు అకౌంట్ వేసిన తర్వాత బ్యాంకులో పడిందాలే తెలుసుకోవాలి కదా ఎవరు చెప్పాలి వీళ్ళకు ఆయనకు ఇప్పుడు అందరూ సెల్ ఫోన్ లో చూసుకుంటారా ముసలి వాళ్ళందరూ ఆ శక్తి ఉందా అంటే మీరు ఎన్ని డ్రామాలు అంటే మళ్ళా వీళ్ళ ఆ బ్యాంక్ వెళ్ళ అంటే నిన్న సచివాలయం చుట్టూరు దిప్పించారు ఇప్పుడు బ్యాంకులు చుట్టూరు తిప్పిస్తారు ఒక విషయాన్ని ఎంత కాంప్లికేట్ చేస్తున్నారంటే ఏ విధంగా ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారంటే ఇంత మునుపు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వచ్చేవాడిని ఇప్పుడు బ్యాంక్ అయితే ఐదు కిలోమీటర్లు ఉంటుంది కనీసం అన్ని ఊర్లలో పక్కనే బ్యాంక్ ఉండదు ప్రతి ఒక్క పంచాయతీలో కూడా కొన్ని బ్యాంకులు ఉండవు అంటే పంచాయతీలు ఇచ్చేది పోయి ఇప్పుడు వేరే దగ్గర పోవాలి అక్కడ మేనేజర్ లేకపోతే పడిగాపులు కాయాలి అంటే వీడు అవసరానికి డబ్బులు రాకుండా చేసి మళ్ళీ నిందలేయాలి బురద జల్లాలి ఇది ఒక కార్యక్రమం కింద పెట్టుకొని కుట్ర చేసేదానికి తెరలేపారు దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నలభై ఐదు నలభై ఆరు డిగ్రీలు టెంపరేచర్ నల వడగాల్పులు మంచినీళ్ళు లేని పరిస్థితి చాలా గ్రామాల్లో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఎక్కడ చూసినా మంచినీళ్ల కోసం ఆందోళన చేస్తున్నారు ఇంకొక పక్కన ఇలాంటివి చేసి ముసలివాళ్ళు ఎప్పుడు కూడా ఒక ప్రమాదం ఉంటుంది బలహీనంగా ఉంటారు పండుట ఆకుమారిగా చిన్న గాలిది వస్తే ఆకురాలిపోతుంది అలాంటి వాళ్ళని మండు టెండర్ లో బ్యాంకుల చుట్టూ తిప్పుతామనడం ఏ విధంగా సబబు అని అడుగుతున్నా సమాధానం చెప్పమంటున్నా అంటే ఇదేనా మీకు స్ఫూర్తిని అడుగుతున్నా ఇదేనా కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆర్డర్స్ అని అడుగుతున్నా ఇబ్బంది లేకుండా పాత సిస్టమ్ ప్రకారమే వాలంటీర్స్ కాకుండా మిగిలిన వాళ్ళ దగ్గర మీరు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయండి అని చెప్పారు అది ఇవ్వడానికి నాటకాలు ఏంటి ఇన్ని నాటకాలు చెప్పి ఈరోజు వాళ్ళ దగ్గర అకౌంట్ వివరాలు ఉండవు అదే మరి నిబంధన అవసరం అనుకుంటే ఏమేమి కావాలనో వాళ్ళు ఎప్పుడొస్తుంది తెలియదు పోయిన తర్వాత వాడుంటాడని తెలియదు ఈ విధంగా అనేక కారణాలతో మళ్ళీ వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చారు ఇది చాలా దుర్మార్గం ఇది నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా ఇప్పుడు మీరు చూస్తే నలభై ఒక్క వేల రెండు వందల ముప్పై మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు బిఎల్బోలుగా పనిచేస్తున్నారు వాళ్ళకి డ్యూటీ ఏంటంటే ఇప్పుడు స్లిప్పులు ఇవ్వడమే కదా స్లిప్పులు ఇవ్వడానికి ఎంత సమయం కావాలి ఎప్పుడు ఇస్తారు స్లిప్పులు మొదల తారీఖు నుంచి స్లిప్పులు ఇస్తానే ఉంటారా ఎన్నికల ముందు ఒక రోజు స్లిప్ ఇస్తారు ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ కూడా నీకు ఉపయోగపడుతుంది స్లిప్లు ఇవ్వడానికి ఏ ఇల్లు ఎక్కడుందో చెక్ చేసుకుంటావు ప్రీ రిహార్సల్స్ పెన్షన్లు ఇచ్చావు రోజంతా ఊరం తిరిగావు అందరికి ఇచ్చారు ఎవరు ఎక్కడున్నారో చూస్తారు రేపు డిస్ట్రిబ్యూషన్ పెన్ స్లిప్పులు కూడా చాలా ఈజీ అయిపోతుంది అట్లా కాకుండా వీళ్ళు ఇప్పటి నుంచి స్లిప్పులు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకు సమయం లేదు కాబట్టి వాళ్ళు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయలేము అని ఎక్స్క్యూజ్ తీసుకోవడం చాలా దుర్మార్గమైన పని ఇది చాలా దారుణం పదమూడో తారీఖున జరిగే ఎన్నికలకి మొదల తారీఖు నుంచి ఇస్తారంట ఎవరు నేర్పిస్తారు అడ్మినిస్ట్రేషన్ నేను కూడా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాను నా కింద కూడా పనిచేశారు మీరంతా ఆ రోజు ఎట్లా చేశారు మీరు పరిగెత్తి పరిగెత్తిచ్చా మిమ్మల్ని సమర్థవంతంగా పనిచేశారు ఇప్పుడు మొండికేసారు మీరు ప్రజలకు సేవ చేయడానికి కాకుండా మీరు ఏదైతే ఒక లాయల్టీస్ ప్రజలకు ఉండాల్సిన మీరు ప్రజలు డబ్బులు తినే మీరు ప్రజల కోసం పనిచేస్తామని ప్రమాణం చేసి ఐఏఎస్ పాస్ అయిన మీరు ఒక వ్యక్తి ప్రయోజనాల కోసం ఒక పార్టీ ప్రయోజనాల కోసం పనిచేయడం తప్పు దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా గర్హిస్తున్నా అందుకే మేము చాలా సార్లు చెప్పాం ఈ అధికారుల వల్ల నష్టం వస్తుంది అలాంటి టెయింటెడ్ ఆఫీసర్స్ అంతా ప్రజాస్వామ్యానికే ప్రమాదం అలాంటి వాళ్ళు ఎన్నికల డ్యూటీలు కూడా ఉండడానికి అర్హులు కాదు రేపు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయలేని మీ అసమర్థత ఎన్నికలు నిర్వహిస్తారంటే మీరు నేను అడుగుతున్న స్ట్రైట్ క్వశ్చన్ ఇక్కడేం గొడవలు లేవు ఇంటింటి ఇచ్చే పని రేపు రెండు రాజకీయ మూడు నాలుగు రాజకీయ పార్టీలు ఉంటారు రౌడీలు ఉంటారు స్థైర్ విహారం చేస్తారు బూత్ క్యాప్చరింగ్ చేస్తారు ఓటర్లకు ఏం రక్షణ ఇస్తారు ఏ విధంగా ప్రొటెక్షన్ ఇస్తారు మీరు యు ఆన్సర్ దేస్ అందుకే ఇలాంటి యంత్రాంగం వల్ల ప్రమాదం ఎన్నికల కమిషన్ కూడా అప్రమత్తంగా ఉండాలి ప్రజాస్వామ్యుతంగా ఎన్నికలు జరగాలి ఎన్నికలు డిక్లేర్ చేసిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ఒకటే ప్లాట్ఫామ్ యూనిఫామ్ గా అందరికి అవకాశం సరైన సమాన అవకాశాలు ఉండాలి ముఖ్యమంత్రి కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఆడుకోవచ్చు బస్సులు ఆడుకోవచ్చు లేకుంటే గ్రౌండ్స్ వాడుకోవచ్చు లేకుంటే ఇంకోటి వాడుకోవచ్చు నో లేదంటే ఇంకా బెదిరించి అందరినీ మనుషులు తీసుకురావచ్చు ఇవన్నీ జరగడానికి వీలు లేదు ఆ విషయం ప్రభుత్వ యంత్రాంగం గుర్తుపెట్టుకోవాలి ఎన్నికల కమిషన్ గుర్తుపెట్టుకోవాలి అందుకే దీన్ని స్పెసిఫిక్గా మళ్ళీ చెప్తున్నా ఏ ఎవరికైనా సరే ఏమైనా జరిగితే ఎవరైనా కానీ చనిపోతే అది మీరు చేసిన హత్య కింద వస్తుంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి ఏ ఒక్క వ్యక్తి కూడా చనిపోకుండా ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది లేకుండా మీరు పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన బాధ్యత మీది తమాషాలు ఆడద్దండి ప్రజా జీవితం అంటే మీకు చేత కాకపోతే మీరు తప్పుకోండి చేత అయిన వాళ్ళు చేస్తారు ఆ పని అంతేగాని ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేసి లాలుచ్చే రాజకీయాలు చేసి ఇలా డ్రామాలు ఆడద్దండి నేను లాస్ట్ టైం అందరికి ఫోన్లు చేశా నిన్న పోయి సిఎస్ ఆఫీస్ ముందర ధర్నా చేసే పరిస్థితికి వచ్చారు అపోజిషన్ పార్టీస్ ఏంటి దౌర్భాగ్యం ఈజ్ ఇట్ రైట్ పెన్షన్ ఇమ్మని గవర్నర్ తెరిగిపోవాలా మేము అంటే రాజకీయ పార్టీలు ఇన్నిసార్లు మహాడాల ఇస్ ఇట్ నాట్ ది రైట్ ఆ ది పెన్షనర్ వాడు హక్కు కాదా ఇది బుద్ధి జ్ఞానం ఇంగిత జ్ఞానం అంటే ఎన్ని జరుగుతాయా ఇన్నిసార్లు చెప్పించుకోవాలా మీరు మా దగ్గర ఎన్నిసార్లు డిమాండ్ చేయించుకోవాలా చాలా తీవ్రంగా ఖండిస్తున్నా మే నెల ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగిన దానికి పూర్తి బాధ్యత ఈ ముగ్గురిదే చీఫ్ సెక్రటరీ అదే మరిగా శశుభూషణ్ వీ సెక్రటరీ సిఇఒ మురళీధర్ రెడ్డి సిఎంఓ ఆఫీసులో ఉండే ధనంజయ రెడ్డి ధనంజయ రెడ్డి కెన్ వాట్ వే ఇస్ కన్సర్న్ చీఫ్ సెక్రటరీ సెక్రటరీ నీ డ్యూటీ అయిపోయింది నీ రోల్ లేదు వన్స్ సెలెక్షన్ అయిపోయిన తర్వాత నీకు రోలే లేదు అధికార యంత్రాంగం కూడా సీఎం అసిస్ట్ చేయడానికి వీలు లేదు మొన్న ఒక మీటింగ్లో చూశారు ఏం ధనం చేయ కరెక్ట్గా ఉంది అన్నాడు హు ఈజీ ధనం చేయాల గవర్నమెంట్ ఎంప్లాయ్ దాని మీద ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేయాలి అతన్ని నా సెక్రటరీ నాతో రావడానికి లేదు నాకు గా అసిస్ట్ చేయడానికి వీలు లేదు ఎక్సెప్ట్ సెక్యూరిటీ ప్రాణాలు కాపాడడానికి సెక్యూరిటీ ఉంటుంది అంతవరకే బియాండ్ దట్ నోబడి కెన్ అసిస్ట్ నేను సజ్జలను పెట్టుకోను ఇవన్నీ గుర్తు పెట్టుకోకుండా పద్ధతి లేని రాజకీయాలు చేయడం ఇష్ట ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం ఇది చాలా దారుణం దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నేను తొమ్మిది ఎలక్షన్లు చూసా తొమ్మిది ఎలక్షన్లు రాష్ట్ర స్థాయిలో కండక్ట్ చేశా ఒక్కసారి ఎలక్షన్స్ అనౌన్స్ చేసిన తర్వాత చీఫ్ మినిస్టర్ కెనాట్ టాక్ టు కలెక్టర్స్ చీఫ్ సెక్రటరీ కెనాట్ మీట్ హిమ్ నో సెక్రటరీ షుడ్ మీట్ హిమ్ నో సెక్రటరీ నో చీఫ్ సెక్రటరీ నో కలెక్టర్ షుడ్ టేక్ ఆర్డర్ ఫ్రమ్ సీఎం సిస్ ది కోడ్ ఆఫ్ కాండక్ట్ అవి కూడా తెలియకుండా ప్రవర్తించడం కరెక్ట్ కాదు ఈవన్ నాట్ ఓన్లీ జనరల్ ఎలక్షన్స్ ఈవన్ పంచాయతీ ఎలక్షన్ లో కూడా చీఫ్ మినిస్టర్ కెనాట్ టాక్ టు చీఫ్ సెక్రటరీ ఆర్ కలెక్టర్స్ ఆర్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ ఆల్ వర్క్ అండర్ ఎలక్షన్ కమిషన్ అది స్టేట్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కావచ్చు అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా గర్హిస్తున్నాం కొత్త కొత్త పోకళ్ళు చూస్తున్నాం

నేను మాట్లాడను ఇప్పుడు ముందు ఇది అయిపోయి పెన్షన్లు అయిపోయి నువ్వు డైవర్ట్ చేస్తున్నా ముందు పెన్షన్ గురించే మాట్లాడండి ఈరోజు ఇక్కడ లేకపోతే అవన్నీ నేను మీటింగ్లో చెప్తున్నా ప్రజలు కూడా నీకు నాకంటే తెలివైన నువ్వు కూడా తెలివైన అడివి ఒకసారి చెక్ చేసుకో మా సూపర్ సిక్స్ ఏంటి ఆయన ఏంటో ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో ఏంటో మా ఎలక్షన్ మేనిఫెస్టో ఏంటో అయిపోయింది ఆయన పని ముందే రాజీనామా చేసి పారిపోతున్నాడు నిన్న చేసింది రాజీనామాని దాని గురించి నేను మాట్లాడుతూ తర్వాత మాట్లాడుతూ పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడుతూ అది వాళ్ళు పబ్లిసైజ్ చేయలేదు పబ్లిసైజ్ చేయలేదు ముప్పై మూడు మంది చనిపోయారు మాత్రం చెప్పారు రివర్స్ ఎంతమందికి ఇచ్చామో సక్సెస్ఫుల్ గా చెప్పుకుండా ఎంతమందిని చంపేశామని చెప్పారు అది వాళ్ళకుండే కమిట్మెంట్ ఒకడైతే పనికిరాని మన వాళ్ళు ఆ డెడ్ బాడీని మా ఇంటికి తీసుకొస్తానడు తీసుకొస్తే అక్కడ పూడ్చిపెట్టేవాడు తీసుకొచ్చండి ఆ మాషాట్లు ఆడుతున్నారు చంపింది మీరు డ్రామాలు ఆడతారా మీరు అంటే వీళ్ళకు మర్యాదగా మాట్లాడితే ఎక్కే పరిస్థితిలో కూడా లేరు వీళ్ళు ఆనే పరిస్థితులు లేదు రూమచ్చి అయిపోయారు రాష్ట్రాన్ని తగలబెట్టి వీళ్ళంతా కంటిన్యూ కంటిన్యూగా తీసుకెళ్తాం ఫైట్ చేస్తాం ఇప్పుడు ఏ చీఫ్ సెక్రటరీ అయితే నిర్ణయం చేశాడో ఆ రెస్పాన్సిబుల్ ఆ చీఫ్ సెక్రటరీది కదా మేము అడిగింది ఏంటి ఇంటింటికి పోయి ఇవ్వండి నువ్వు చెప్పింది ఏంటి ఇప్పుడు డీబీటీ ఎలక్షన్ కమిషన్ చెప్పారు ఎవరికి ఇబ్బంది కలగకుండా పెన్షన్లు ఇవ్వండి అని చెప్పారు నీకు ఇబ్బంది ఏంటి లక్షా ఇరవై ఐదు వేల మంది రెండు రోజుల్లో ఒక రోజు కాదు రెండు రోజులు రోజుకి ఇరవై మందికి ఏమంటే పెన్షన్ ఆ ఊరే కదండి నేనే అమెరికా బీచ్ చేసి రమ్మంటున్నావా ఆస్ట్రేలియా పోయి రమ్మంటున్నావా ఆ ఊర్లో ఉండేవాడు ఆ ఊర్లో పెన్షన్ రెండోది దర్ ఈజ్ వెరీ క్లియర్ ఐవిఆర్ఎస్ ఉంది ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి టెక్నాలజీ ఉంది ఫోన్ ఉంది బ్యాండ్ బిత్ ఉంది వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం అర్లీగా ఇచ్చారు నువ్వు అంటున్నావు ఎవ్రీడే తెల్లవారితో నెలవారీగా మొదల తారీఖుని తెల్లవారు పోయి ఇచ్చాం పోటీ పడి పడిచ్చామన్నారు కదా ఇప్పుడు ఎందుకు ఇవ్వరా పోటీ పడి అంటే ఇప్పుడు ఇవ్వకూడదు అంటే మొండికేసింది మొండెద్దు ఇప్పుడు పొలవాల ముళ్ళు కత్త పొడిసిన లాభం లేదు ఇప్పుడు వదిలించుకోవాలి మొండెద్దుని స్లాటర్ హౌస్ పంపించాలి అది వీడు చేసే ఏదో పనులు పది లక్షల రూపాయలు వాళ్ళకి ఎక్స్గరేషన్ ఇవ్వాలి అన్ని కూడా పోలీస్ ఈ యొక్క ప్రభుత్వ హత్యల కింద కేసులు బుక్ చేయాలి చీఫ్ మినిస్టర్ సిఎస్ ఈజ్ రెస్పాన్సిబుల్ పైన కేసులు బుక్ చేయాలి ఆ ముప్పై మూడు మందికి ఒక్కొక్కరి పది లక్షల రూపాయలు ప్రభుత్వ ఆర్థిక సహాయం కూడా ఇవ్వాలి ఎక్స్గరేషన్ ఇవ్వాలి ఆ కుటుంబానికి అడ్డుకోవడం ఏంటి నిమ్మంటే నువ్వు మొండెద్దు నిన్ను కొడుతున్నావు ముళ్ళు కర్రతో పొడుస్తున్నావు నీకు వదిలించుకుంటాం ఎవడే వద్ద నిన్ను బుద్ధి జ్ఞానం ఉంది నీకు మొన్నటి చెప్పావు కదా నేను ఇచ్చా నేను ఇచ్చా అన్నా కదా ఇప్పుడు మీ యంత్రాంగం ఉంది కదా ప్రభుత్వం అంటే ఏది యంత్రాంగం ఏం వాలంటీర్స్ ఏ వ్యతిరేక యంత్రాంగమా వాళ్ళు కూడా వాళ్ళ జీవితాలను నాశనం చేశాడు డెబ్బై వేల మందిని రాజీనామాలు చేయించాడు ఎవడండి నేను చెప్పడానికి మళ్ళా నువ్వు వస్తాను వస్తే నీకు మళ్ళా వాలంటీర్లు అంటే ఆయన ఎలక్షన్ మే మేము పదివేలు ఇస్తాను అది చెప్ప మళ్ళా వస్తానే వాళ్ళందరు నియమిస్తానంట నిన్న చేయడానికి ఇప్పుడు కాదు సెక్రటరీ ఇచ్చారు ఆ సెక్రటరీలో డబ్బులు లేకుండా పెట్టి ఉదయం రమ్మనడం మధ్యాహ్నం వరకు పెట్టడం సాయంత్రం పొమ్మనడం మళ్ళీ నెక్స్ట్ డే రమ్మనడం అటు మూడు రోజులు తిప్పి పాప వచ్చి కొంతమంది చనిపోయారు చనిపోయిన వాళ్ళని కూడా మళ్ళా వీడికి అతమే తెలుసు కదా ముప్పై మూడు మంది లెక్క వేసారు ఎవడికి తెలియదు ఈ లెక్క వీడకే తెలుసు నీళ్లు పెట్ట మంచి నీళ్లు కనీసం మజ్జిగ వేరే రాజకీయ పార్టీలు చేశాయి వీళ్ళు చంపడానికి తీసుకొచ్చారు మేము కాపాడడానికి నీళ్ళు ఇచ్చాం భోజనం పెట్టాం మధ్యకి ఇచ్చాం అయినా కూడా ఇంత నెంబర్ ఎక్కువ అరవై ఆరు అరవై ఐదు లక్షల మంది ఇంత దారుణంగా చేయడం ఏంటి నేనేం చెప్పానంటే జాగ్రత్తగా ఉండడం నేను ఏప్రిల్ నుంచే వీళ్ళ ట్రాప్లో పడకూడదనే ఉద్దేశంతో ఏప్రిల్ నుంచి ఇస్తా వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తా అన్నా ఎప్పటి నుంచి ఏప్రిల్ నుంచి మేము వచ్చే జూన్ నాలుగో తారీఖున జూలై నుంచి ఇవ్వాలి కానీ బకాయిలు కూడా ఇస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పావు నెంబర్ వన్ నెంబర్ టూ నువ్వు ఏం చెప్పావు రెండు వేల ఇరవై ఎనిమిదికి రెండు వందల యాభై రూపాయలు